పండుగలు, పబ్బాలు, జాతరలు ఇట్లా ఏది జరగాలన్నా, ఏది జరుపుకోవాలన్నా, ఏం చేయాలన్నా మన తెలంగాణ వాళ్ళ తర్వాతనేనబ్బా. మన పండుగలు, మన పబ్బాలు, మన సాంప్రదాయాలు, మన ఆచారాలు, మన పద్ధతులు దేనికయ్యే గొప్పయి. అందుట్లా ఇక జాతరలు అంటారా, అబ్బో ఇక చిన్నగుండవు. అగో అసొంటి ఓ పెద్ద జాతరకు సంబంధించిన ముచ్చటోటి పట్టుకొచ్చిన చూడురు మీరే.
మేడారం తల్లుల జాతరకు ముహూర్తం పెట్టిరు పూజార్లు. వచ్చే ఏడు జనవరి 28 నుంచి 31 వరకు, అంటే ఓ 4 వద్దులు నడుస్తుంది అన్నట్టు వనదేవతల జాతర. అయితే గా జాతర ఎప్పుడు చేయాలి, ఎప్పుడు గడియలు మంచిగా ఉన్నాయి అనేది విచారణ చేసేటందుకు పూజార్ల సంఘ పోళ్ళంతా మీటింగ్ పెట్టుకున్నారు. గా మీటింగ్ లో అన్ని మాట్లాడుకున్నాక అందరు కూర్చొని మంచి ముహూర్తం ఖరారు చేసిర్రు అన్నట్టు. జనవరి 28వ తారీఖు నాడు సారలమ్మ, గోవిందరాజు, పగిడిద్దరాజుల్ని గద్దెల మీదికి తీసుకొస్తే తెల్లారి చిలకల గుట్టకించి సమ్మక్క తల్లిని గద్దెల మీదికి తీసుకొస్తారు. 30వ తారీఖు నాడు వనదేవతలకు వచ్చిన భక్తులు పూజలు చేసి మొక్కులు పెట్టుకున్నాక ఆఖరి నాడు తల్లుల్ని వనప్రవేశం చేయిస్తారు. అయాల్టితోని ఓడుస్తుంది ఇక జాతర కూడా. 4 వద్దులయ్యేటికి జాతరకు కోట్లల్లో వస్తారు భక్తులు సుత. అందుకనే వచ్చేటి భక్తులకు ఏ తక్లీఫ్ కావద్దని ఇప్పటి సందే సవలతులు చేస్తున్నారు కూడా అధికారులు. పేరుకే జాతర కానీ నిత్యం భక్తులు వస్తూనే ఉంటారు, జంపన్న వాగుల తానాలు చేస్తూనే ఉంటారు, తల్లుల గద్దెల కాడికి పోయి మొక్కులు పెట్టుకుంటూనే ఉంటారు తీయలి.